క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదాం. మార్కు గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆయన పెందలకాడనే లేచి ఇంకాను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏంటంటే, ముందు నీ ఇంటిని ప్రార్థనా నిలయముగా చేయి. బైబిల్ గ్రంథంలో ఉన్నవారు చేసిన వారు అలాగే ఎక్కువగా చేశారు. బైబిల్ గ్రంథం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా చదివితే భూమి మీద మనం చేసే ప్రతి ఒక్కటి కూడా ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేయాలన్నదే, ఎలా ఆత్మీయంగా ఎదగాలి అన్నదే ప్రతి ఒక్కటి కూడా అర్థమైంది. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మకూడదు, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా బైబిల్ గ్రంథం మనకు నేర్పుతుంది. ప్రసంగి 5వ అధ్యాయంలో ఏమని చెప్తారు? మాటలో నోటిని కాచుకొమ్ము, జాగ్రత్త, నీ పనుల భారం. తర్వాత ఏమని చెప్తున్నారు? యెహోవా మీద మోపుము అని చెప్తున్నారు. ప్రార్థన నిలయముగా చేయాలి. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుకోవటం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడటం. ప్రార్థన నిలయముగా చేసిన వారు బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. ఏంటి ప్రార్థన నిలయం చేసిందంటే తమ గృహాన్ని ఎలా చేశారు? ప్రార్థన నిలయముగా చేశారు. పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం ఎక్కడ ఉంది? మార్కు గారి తల్లి అయిన మరియా ఇంటి వద్ద ఏముంది అని అంటే సంఘం. అంటే మన ఇంటిని ఎలా చేశారని అంటే ప్రార్థన నిలయంగా చేశారు. మరి వచ్చి ఇంటికి వచ్చి నీ గృహానికి వచ్చి ప్రార్థన చేపించుకునే విధంగా ఉండాలి స్త్రీ అయినా పురుషుడైనా. ఆ విధంగా నువ్వు ఆత్మీయంగా ఎదగాలి. యెహోషువ గారు చెబుతారు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అని చెబుతారు. తర్వాత ఇంకా అకుల ప్రిస్కిల్ల వాళ్ళు కూడా మా రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం అక్కడ మొత్తం కూడా చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అలా తమ గృహాన్ని ప్రార్థన నిలయముగా చేసిన వారు చాలా మంది బైబిల్ గ్రంథంలో మనకు కనబడతారు.
ఒక లూదియ చెరసాల నాయకుడు, ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా తమ గృహాన్ని ఏం చేసుకున్నారంటే ప్రార్థనా నిలయముగా చేసుకున్నారు. ఎందుకంటే ముందు నీ గృహాన్ని నువ్వు ఎలా చేయాలి? ప్రార్థన నిలయంగా చేసుకోవాలి. అక్కడ వ్యర్థమైన మాటలు కానీ, లేకపోతే వ్యర్థంగా కానీ, లేకపోతే వేరే విధంగా కానీ నువ్వు ఉండడానికి వీలు లేదు. నువ్వు స్త్రీ రేయి మొదటి జామున లేచి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎందుకనంటే పిల్లలు మూర్ఛిల్లిపోకుండా ప్రార్థన చేయాలి. తర్వాత యోబు గారు నిత్యం పిల్లల నిమిత్తం దహన బలులు అర్పించారు. ఇప్పుడు నిత్యం కూడా పిల్లల నిమిత్తం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన విషయం ఏంటంటే, అమ్మలారా నా నిమిత్తం కాదు, మీ నిమిత్తం, మీ పిల్లల నిమిత్తం ఏడవమని చెప్పారు. అంటే పిల్లల నిమిత్తం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒక గృహాన్ని, ఇంటిని ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన నిలయముగా, ప్రార్థన మందిరముగా ఆ గృహాన్ని చేసుకోవాలి. అలా నీ గృహాన్ని ప్రార్థన నిలయముగా చేయాలంటే ముందు నువ్వు దేవుడు నీలో ఉండాలి. దేవుడు నీలో ఉన్నప్పుడే నువ్వేం చేయగలుగుతావు అంటే ప్రార్థన నిలయముగా నీ గృహాన్ని చేయగలుగుతావు. అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయంగా వర్ధిల్లుతారు, ఆత్మీయంగా ఎదుగుతారు, ఆత్మీయంగా ముందుకు వెళతారన్నమాట. కానీ ఈ రోజున అలా చేయకపోవటం వలన, ప్రార్థన, కుటుంబంలో ప్రార్థన లేకపోవటం వలన పురుషుడు లేనప్పుడు స్త్రీ చేయాలి, తండ్రి తల్లి లేనప్పుడు పిల్లలు చేయాలి. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా అలా నేర్చుకోవాలి, చేయాలి, అలా ముందుకు సాగాలి. తండ్రి లేడని, తల్లి లేదని పిల్లలు అలా ఉంటే ఆ గృహంలో అపవాదికి చోటు అనేది వస్తుంది. ఎవరైనా ఏదన్నా పని మీద వెళ్ళినప్పుడు కుటుంబంలో నువ్వు వాక్యం చదువుకొని ఒక్కదానివే ఉన్నవా, ఒక్కడవే ఉన్నవా? ఇప్పుడు భార్య బయటికి ఇంటికి వెళ్ళింది అనుకోండి, లేకపోతే పిల్లలు బయటికి వెళ్ళారనుకోండి, ఇప్పుడు భర్త పనికి జాబ్కి వెళ్ళింది అనుకోండి, స్త్రీ ఉందనుకోండి, ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదువుకోవాలి. పిల్లలు ఉంటే పిల్లల్ని కూర్చోబెట్టుకొని ఏం చేయాలి? వాక్యం పాట పాడుకొని, వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకోవాలి. అలా ఆత్మీయంగా ఎదగాలి. నీ ఇంటిని ప్రార్థనా నిలయముగా చేసుకోవాలి. అప్పుడే కుటుంబంలో దీవెన ఆశీర్వాదం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి. తలలు వంచండి, ప్రార్థన చేసి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవ, ఈ రాత్రి వేళ విత్తబడిన వాక్యం దృష్టి ఎత్తుకోకుండా ప్రతి ఒక్కరు హృదయంలో ఉండి ప్రతి ఒక్కరు తండ్రి ఆత్మీయంగా ముందుకు సాగే భాగ్యం దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క గృహంలో తండ్రి అయ్యా మీ గురించిన తండ్రి పాటలు, వాక్యము, ప్రార్థన అయ్యా అవన్నీ కూడా నిత్యము తండ్రి వినబడే భాగ్యం దయచేయండి నాయన. ఎవరో తండ్రి అపవాదికి అవకాశం అనేది ఇవ్వకుండా నిత్యం మీ యందు భయభక్తులు కలిగి ఉండే భాగ్యం దయచేయండి నాయన. అయా గృహంలో తండ్రి, అయా కుటుంబంలో తండ్రి, కుటుంబ ప్రార్థన లేకపోతే ఎంత భయంకరంగా ఉంటుందో తండ్రి, ఏ విధంగా ఉంటుందో బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు తండ్రి రాపించి ఉన్నారు నాయన. ప్రతి ఒక్కరు అవే మాటలు హృదయంలో ఉంచుకొని దినదినం ఫలించి అభివృద్ధి చెందే భాగ్యం దయచేయండి నాయన. ప్రతి ఒక్క వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఇక్కడ తరలివచ్చిన బిడ్డలందరికీ మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. నిత్యము తండ్రి మా అందరికీ ప్రతి ఒక్క విషయంలో కృపా కాపుదల దయచేస్తారని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.